మిర్యాలగూడ పట్టణంలోని చైతన్య నగర్లో గల సెయింట్ జాన్స్ శిష్య పాఠశాలల్లో తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను ఇనుమడింపజేసే విధంగా సంక్రాంతి పండుగ సందడి అద్భుతంగా జరిగింది. పాఠశాలల కరస్పాండెంట్ శిరీష పిల్లల్లో జ్ఞానం పెరిగేందుకు చిన్నారులకు దిష్టి తీసి భోగిపళ్ళు పోశారు. విద్యార్థులు చూడచక్కని రంగవల్లులను తీర్చిదిద్దారు. భోగి మంటలు వేసి ఆడిపాడారు. గ్రూప్ డ్యాన్సులతో అదరగొట్టారు. అదేవిధంగా సెయింట్ జాన్స్ విద్యార్థులకు ఎడ్యుకేషనల్ టూర్ నిర్వహించారు. చారిత్రాత్మక కట్టడాలు, ఆధ్యాత్మిక ప్రాంతాలను వారు సందర్శించారు. వరంగల్లోని భద్రకాళి ఆలయం, వెయ్యి స్తంభాల గుడి, బాసర సరస్వతి ఆలయం, రామప్ప దేవాలయం, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, మేడారం సమ్మక్క సారక్క తదితర ఆలయాలను, ఇరిగేషన్ కట్టడాలను సందర్శించి వాటి ప్రాధాన్యతలను, విశేషాలను వివరించారు. అటు సంక్రాంతి సంబరాలు, ఇటు ఎడ్యుకేషనల్ టూర్తో విద్యార్థుల్లో మరింత జోష్ కనిపించింది. ఈ సందర్భంగా సెయింట్ జాన్స్ శిష్య పాఠశాలల ప్రిన్సిపాల్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, అనాదిగా ఉన్న తెలుగువారి సాంప్రదాయ పండుగలను పిల్లలతో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. విద్యార్థులు ఇష్టపడి చదివే విధంగా తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని తెలిపారు.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
రంగు రంగుల ముగ్గులు, అక్క చెల్లెళ్ళ ఆటలు,
తెల్ల తెల్ల రంగా మన పల్లెలో సంక్రాంతి సంబరమే వచ్చిందిరో.
తొలి మంచులోన చలి స్నానాలలో, ఎచ్చంగా ఎర్రని భోగి మంటలో, బాధల్ని మరవాలి ప్రతి ఇంటిలో, బంధాలే మురవాలి ప్రతి పల్లెలో.
సంక్రాంతి వచ్చిందిరో, సంతోషం తెచ్చిందిరో, ఈ నేలే మురిసిందిరో, సంబరమే ఇచ్చిందిరో.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలసారే హరిదాసులు వచ్చారే, దోసటి రాసులు తేరే కొప్పుని నింపేరే. దూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే భగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
Today we are celebrating Sankranti. Happy Sankranti. Thank you one and all. Today we are celebrating happy Sankranti. Thank you one and all. My name is Gopi Chand. I am studying first class. Today we are celebrating Sankranti Pandaga.
Today we are visiting Sammakka Sarakka Devalayam. It is popular for Sammakka Saralamma Jatara, also known as Medaram Jatara. The Jatara begins at Medaram in Tadvai Mandalam in Mulugu district. It is witnessing for one of the gathering human in the world.
Laknavaram Lake, located in Govindaraopet Mandal, about 70 kilometers away from Warangal, is a trending picnic spot. The lake is an exceptional thing of beauty. The lake was formed by closing down three narrow valleys. Each valley is replaced with a short bund, and hills act as their natural barrier.
Maintenance of Archaeological Survey of India, Thousand Pillar Temple is known for the intricately carved pillars, a massive sculpture of Nandi carved out of a rock, and other attraction of the temple, rock out elephants and extinguished engravings at the temple are also worth noticing.
Godavari నదిపై నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉంది. దీని పూర్వపు పేరు పోచంపాడు ప్రాజెక్ట్. గోదావరి నదిపై తెలంగాణలో ఇది మొట్టమొదటి project.
People believed that the goddess Saraswati Devi fulfilled their desires, so people are visited at their own time. Saraswati Temple at Basara. Goddess Saraswati located on the basin of River Godavari at Basara, Telangana, India. It is one of the two famous Saraswati temples in the Indian subcontinent.
మనకి డ్యామ్ పేరు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ఇది మనకి గోదావరి పైన ఇది పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఇది గోదావరి నది పైన ఇది పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అనేది మన తెలంగాణ లొకేటెడ్ ఉంది. ఈ వాటర్ మనకు గోదావరి ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది తెలుసా మీకు అందరికీ? త్రంబకేశ్వర్ నుంచి గోదావరి స్టార్ట్ అవుతుంది. మనకు త్రంబకేశ్వర్ నుంచి గోదావరి స్టార్ట్ అవుతుంది. నాసిక్ నుంచి మనకు వాటర్ వస్తాయి. ఇంకా మనకు విష్ణుపూరి ఉంది, విష్ణుపూరి ప్రాజెక్ట్, బాలేగాం, దేవాపూరి, ఇంకా గడ్డెన్న వాగు, బాబులి ప్రాజెక్ట్, ఇంకా అది నిజాం సాగర్. ఇక్కడ నుంచి మనకు గేట్స్ వదిలితే అక్కడికి వెళ్ళి మనకు గేట్స్ వదిలితే ఇక్కడ వరకు వచ్చే వరకు ఒక డ్యామ్ నుంచి 16 అవర్స్, ఇంకొక డ్యామ్ నుంచి 14 అవర్స్, ఇంకొక డ్యామ్ నుంచి 12 అవర్స్. అక్కడ వదిలితే మనకి ఇక్కడ వచ్చి స్టోర్ అవుతాయి వాటర్. ఇది 90 TMC dam అంటారు. 90 TMC, TMC అంటే 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్స్. దానికి ఇప్పుడు వాటర్ 1091 ఫీట్స్ ఉన్నాయి మనకు వాటర్. ఇప్పుడు 1091 ఉండే ఈ కెనాల్ వదిలేరు కదా, దాని గురించి మనకు.
ఈ కార్యక్రమంలో దాదాపుగా 30 మంది విద్యార్థులు రంగోలీ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. ఇదే కాకుండా సంక్రాంతి యొక్క గొప్పతనం గురించి, ముఖ్యంగా సంక్రాంతి అంటే రైతుల పండుగ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కోనసీమలో ఈ పండుగను బాగా జరుపుకుంటారు. సంక్రాంతి అంటేనే కోడి పందాలు మరియు హరిదాసుల కీర్తనలు మరియు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే విద్యార్థిని విద్యార్థులకు మన సంస్కృతి సంప్రదాయాలను తెలియజేయడం కోసమే ఇటువంటి వాటిని మా పాఠశాలలో నిర్వహిస్తున్నానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ప్రతి కల్చరల్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.